అందరికీ నమస్కారం. మనం ఈరోజు మెయిన్ డోర్లు, విండోస్, కిటికీలు అన్నీ అనేది ఫిట్ చేశాము. ముహూర్తం కూడా ఇచ్చాము. మార్నింగ్ ఎనిమిది గంటలకు మనం సైట్కి రావడం జరిగింది. సో సార్ అనేది సపోర్ట్ అనేది మాట్లాడుకున్నారు. సార్ నాకు ఇన్ని రోజులు ఇలా అంటే ఇన్ని టైమ్స్ రావాలి, ఇలా నాకు సపోర్ట్ ఇవ్వాలి, డే మొత్తం ఉండాలి, ఒక్కోసారి ఫోర్ అవర్స్, ఒక్కోసారి సిక్స్ అవర్స్ ఇలా అనేది సపోర్ట్ అనేది సార్ మాట్లాడుకున్నారు. ఒకసారి మీరు ఆ సార్ గృహాన్ని మీరు చూడండి, నేను మీకు చూపిస్తాను. సో ఈ హౌస్ యొక్క కొలత అనేది నలభై ఐదు బై నలభై ఐదు అండి. సో ఒకసారి మీరు చూడండి దాన్ని ఏ విధంగా ఫిట్ చేపించాము అనేది. సో ఇప్పుడు దాదాపుగా సమయం వచ్చేసి ఐదు ఇరవై తొమ్మిది ఈవినింగ్ అవుతుంది. సో ఇప్పటి వరకు మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చి ఐదు ఇరవై తొమ్మిది వరకు మనం వర్క్ అనేది చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం రండి, మీరు ఇల్లు ఇల్లు చూపిస్తాను ఒకసారి మీకు. సో ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్లో సూర్యుడు అనేది అస్తమించడం జరుగుతున్నది. సో చూడండి, ఈస్ట్లో ఇక్కడ రెండు విండోస్, ఇక్కడ రెండు విండోస్, సెంటర్ డోర్. సో లోపలికి వెళ్దాము. లోపల నుంచి నార్త్ సౌత్ చూపిస్తాను. సో మీకు ఇది చూస్తున్నారా, ఇది house centre line. So house centre line అన్నట్టు బ్రహ్మసూత్రం, వెస్ట్ మొత్తం ప్యాక్ అన్నట్టు. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు సౌత్ వైపు చూపిస్తాను. సో ఇది సౌత్ వైపు చూసారా, సౌత్ అక్కడ డోర్ వచ్చింది, సేమ్ ఫోర్ విండోస్ వచ్చాయి అన్నట్టు. ఇది కిచెన్. సో ఇది ఫోర్టీన్ బై ఫోర్టీన్ కిచెన్ వస్తుంది దాదాపుగా. కిచెన్లో ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో వచ్చింది. సో ఇటువైపు చూసుకుంటే అది బెడ్రూమ్ అన్నట్టు, బెడ్రూమ్కి సంబంధించిన డోర్ అక్కడ. సో నెక్స్ట్ మనం సౌత్ నుంచి చూద్దాము నార్త్కి. సౌత్ నుంచి నార్త్ చూస్తున్నారు కదా. సో సేమ్ నార్త్లో కూడా centre door, four windows. So అయితే మీకు ఈశాన్యంలో వచ్చిన ఏదైతే మీరు హాల్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుందో, సో నేను మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇదిగోండి, దాదాపుగా ఈశాన్యం హాలు ఈ భాగం మొత్తం చూసుకుంటే నైన్టీన్ బై ట్వంటీ టూ ఆ సంథింగ్ రేషియోలో వస్తుంది, ఇంత పెద్ద హాలు.
ఈ మధ్యలో ఒకటి జాగ్రత్తగా అవి కూడా మూడు తీసేసి తీసే మొత్తం మూడు తీసే.
సో మీకు ఈ థ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒక సోమసూత్రము, తూర్పు నుంచి వచ్చేది బ్రహ్మసూత్రం. ఇది middle point, exact middle point ఇది. సో దీనికి దాదాపుగా నాలుగు సూత్రాలు వేసి మైనస్ చేసి డోర్స్ విండోస్ అనేవి కూర్చోబెట్టడం జరుగుతుంది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి డోరు.
సో ఈ భాగం చూస్తున్నారా, ఈ భాగం ఇది పడమర భాగం కాబట్టి ఇక్కడ డోర్లు విండోలు ఏం రావు. ఇక్కడ మనం దాదాపుగా సినిమాల్లో చూస్తుంటాము, సెంటర్లో కిటికీలు కాకుండా దాదాపుగా ఎలా అంటే స్టెప్స్ ఇస్తారు మధ్యలో, రాజ్మహల్స్, రాజభవనాలు, ఇలా లగ్జరియస్ హౌసెస్కి, రాయల్ ప్యాలెసెస్కి. సో మెట్లు అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి, ఇలా పైకి వెళ్ళేసి ఇటొక వైపు ఇటొక వైపు తిరిగేసి పైకి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ ఎలివేషన్ అనేది వస్తుంది చాలా పెద్దగా. సో క్లాసికల్ ఆర్కిటెక్చర్ ఎలివేషన్ వస్తుంది, అది నేను మీకు చూపిస్తాను. సో దానికి వర్క్ అనేది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత. సో మీరు అందరూ ఇప్పటి వరకు ఈ హౌస్ని చూడడం జరిగింది కదా. సో దీంట్లో దాదాపుగా ఆయాది క్యాలిక్యులేషన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తూ మీకు స్థలం ఉన్నట్లయితేనే మనం వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయగలము. సో ఇటీవల కాలంలో ఏం జరుగుతుందంటే ప్రజలు వారికి ఉన్న స్థలాన్ని బట్టి వాళ్ళ గృహాన్ని వాళ్ళు ఎంపిక చేసుకుంటున్నారు. సో దాదాపుగా మార్కెట్లో ఇటీవల కాలంలో ఈ సెంటర్ డోర్స్ గురించి కూడా చాలా స్కాములు జరిగినాయి. సో అలా స్కాములు జరిగిన పీపుల్స్ కూడా నా దగ్గరికి రావడం జరిగింది అన్నట్టు. సో వారందరూ కూడా సార్ మా ఇంటికి వచ్చి ఇలా ఉన్న హౌస్ని మార్చేసి ఫలానా ఇంత పెద్ద అమౌంట్ ఛార్జ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయినారు సెంటర్ డోర్లు అని చెప్పి, స్థాపత్య వేదం అని చెప్పి, కానీ మాకు ఎలాంటి రిజల్ట్ రాలేదు, మరి ఏం చేయాలని ఎందరో కంప్లైంట్ ఇచ్చారు యూట్యూబ్లో. ప్లస్ అదేవిధంగా వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఎవరైతే సెంటర్ డోర్లు పెట్టించారో వాళ్ళు మాట్లాడిన కాల్స్ కూడా రికార్డ్ చేసి మనకు పంపించారు. సో ఈ విధంగా జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఇల్లు కట్టుకొని ఒక టూ ఇయర్స్ అయిన తర్వాత కూడా రిజల్ట్ రాకపోతే వాళ్ళందరూ కూడా మీనావాసును సంప్రదించి వచ్చారు. వాళ్ళు మనకు సాక్ష్యాలు ఇచ్చారు, అది ఏదైతే స్థాపత్య వేద ప్రకారం ఆయాది గణన ఇచ్చారో. సో ఫేక్ స్థాపత్య వేదం ప్లాన్ ఇచ్చి ఒరిజినల్ స్థాపత్య వేదం అని చెప్పుకొని మార్కెట్లో ఏదైతే రన్ చేస్తున్నారో, సో ఈ దాదాపుగా ఇలాంటి కంప్లైంట్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో వాళ్ళందరూ కూడా ఏమని రిక్వైర్మెంట్ ఇస్తున్నారంటే, సార్ మా సైట్లో ఒక వన్ అవర్ కూడా లేకుండా వచ్చేసి ఓ డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకొని ఆటోక్యాడ్లో ప్లాన్ పంపించేసి ఇది మీకు అర్థం కాదు, మీ ఇంజనీర్కి ఇవ్వండి, మీ మేస్త్రికి ఇవ్వండి అని చెప్పేసి ఏదో కబుర్లు చెప్పేసి మాట్లాడితే తర్వాత సపోర్ట్ కావాలని అనుకుంటే సార్ మూడు వేలు పే చేయండి, ఐదు నిమిషాలు మాట్లాడతాము, ఇలాంటి ఏదైతే విధానాలు పాటిస్తున్నారో ఇవి ప్రజల్ని ముంచేయడానికి, మోసపూరితమైన పనులు చేయడానికి మాత్రమే కానీ ప్రజలకు ఎలాంటి సపోర్ట్ ఇవ్వడానికి అనేది కాదు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఇలాంటి ఫేక్ vastu కన్సల్టెంట్ని కన్సల్ట్ కావద్దు. ఈ సెంటర్ డోర్ పెట్టించే వ్యక్తుల్లో కూడా కొందరు ఫేక్ వ్యక్తులు ఉన్నారు. దాన్ని మేము ఒరిజినల్ వాస్తుశాస్త్రం అని చెప్పుకుంటున్నారు. ఎక్కడ కూడా వాస్తుశాస్త్రాన్ని కంప్లీట్గా చదవలేదు ఇలాంటి వ్యక్తులు. ఏదో రెండు మూడు రోజుల డెమో క్లాసెస్ వినేసి వచ్చి స్థాపత్య వేదం అని జనాల్ని ఇప్పటికీ ఎంతోమందిని మోసం చేశారు. ఆ మోసపూరిత సాక్ష్యాలు, ఆయాది క్యాలిక్యులేషన్లు ఇవన్నీ కూడా మీనావాస్తుకి రావడం జరిగింది. సో అతి తొందరలో వాళ్ళ గురించి నేను బయట పెడతాను. ఎందుకోసం అంటే దంపతులు కష్టపడి డబ్బు సంపాదించి పొదుపు చేసుకొని ఒక మానవుని యొక్క కల ఇల్లు కట్టుకోవడం, అలాంటి విధానాల్ని ప్రజలకి వీడియోలు చేసి సోషల్ మీడియాలో వాళ్ళని అట్రాక్ట్ చేసి ఎలాంటి విధానాలు తెలియకుండా మాటలతో అట్రాక్ట్ చేసి విజిట్లు తీసుకున్న తర్వాత మాట్లాడాలంటే మీరు ఐదు నిమిషాలు మూడు వేలు పే చేయాలండి అని అంటున్నారు. కస్టమర్ సైట్కి వస్తే ఒక గంట కూడా ఉండరు. ఎందుకోసం అంటే భయం, కస్టమర్ అందరు ఏమడుగుతారు, ఏమనంటే మాకు తెలియదా, మేము పర్ఫెక్ట్గా అన్నీ చూసుకొని ఇయ్యలేదా, వేరే వాళ్ళు ఏమైనా చెప్తారు, నేను చెప్పిందే మీరు నమ్మాలా, వేరే వాళ్ళు చెప్పింది నమ్మద్దు, ఇలాంటి మోసపూరితమైన వాక్యాలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారు. సో దయచేసి ప్రజలందరూ కూడా మీరు చైతన్యవంతులైతే ఇలాంటి ఫేక్ ఆయాది క్యాలిక్యులేషన్స్ ఇచ్చి ఫేక్ vastu కన్సల్టెంట్ని మీరు ఆట కట్టియొచ్చు. సో దయచేసి అందరూ కూడా ఈ ఫేక్ vastu కన్సల్టెంట్ సెంటర్ డోర్లు పెట్టే వాళ్ళు కూడా ఫేక్ ఉన్నారు. సో దయచేసి వీళ్ళందరినీ మీరు గుర్తియాలి. గుర్తించినట్లయితేనే మీకు తెలుస్తుంది. ఏదో మీరు ఆ బిందె చేసుకుంటే, మీరు ఇది ఆ వాచ్ కట్టుకుంటే, మీరు ఇది గోడ గడియారం చేసుకుంటే మీ జీవితాలు మారిపోతాయి, ఫలానా వ్యక్తులు వాళ్ళకి రిజల్ట్ వచ్చిందంటే మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు రిజల్ట్ అనేది ప్రజలు ఎప్పుడైతే ఆలోచిస్తారో అప్పుడే మీరు చైతన్యవంతులు అవుతారు. సో దయచేసి ఎలాంటి బిందెలో నీళ్లు తాగినా మీకు రిజల్ట్ రాదు. ఎందుకోసం అనేది మేము ఎపిసోడ్ చేసాము, ఆయాది బిందె గురించి టెలికాస్ట్ చేస్తాము, వినండి. సో మీకు ఫీల్డ్లో సపోర్ట్ కావాలి అని అంటే ఒక vastu వ్యక్తి ఏ విధంగా ప్లాన్ ఇవ్వాలి, స్థాపత్య వేదం ప్లాన్ ఎలా ఉండాలి, లేదా వాస్తుశాస్త్ర ప్లాన్ ఎలా ఉండాలి అనేది దాదాపుగా యజమానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇల్లు కంప్లీట్ అయ్యేంత వరకు సపోర్ట్ ఇవ్వాలి. మెయిన్ డోర్ పెట్టే ముహూర్తం ఇవ్వాలి, భూమి పూజ ముహూర్తం ఇవ్వాలి, భూమి పూజకు రావాలి, ఈ ముగ్గేసే విధానాలు చేయాలి, మెయిన్ డోర్లు, కిటికీలు, విండోలు పెట్టాలి. మరి అదేవిధంగా ఈ ఏదైతే గృహప్రవేశం చేస్తారో ఇవన్నీ సపోర్ట్ ఇవ్వాలి. ఎన్నిసార్లు డౌట్లు వస్తే అన్నిసార్లు యజమాని ఫోన్ చేసి మాట్లాడితే దానికి రిప్లై ఇవ్వాలి, వీడియో కాల్ ఏర్పాటు చేయాలి, ఇలాంటివి చేసి సపోర్ట్ ఇవ్వాలి. ఏదైతే యజమానులు కష్టపడి సంపాదించిన డబ్బుని పొదుపు చేసుకొని వాళ్ళకు కలగా ఇల్లుని ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు ఒక vastu వ్యక్తి సమాజంలో సెంటర్ డోర్లు పెట్టించే vastu వ్యక్తి ఏమంటున్నాడంటే, ఫేక్ vastu వ్యక్తి, మేము ఇంతకే సపోర్ట్ చేస్తాము, మేము ఫుల్ కమర్షియల్ అని క్లయింట్లకి రిప్లై ఇస్తున్నారు. క్లయింట్లు నాకు ఫోన్ చేసి అంటున్నారు, సార్ ఇలా గొడవ జరిగింది, సో ఇప్పుడు మాట్లాడితేనేమో నేను ప్లాన్ తీసుకున్న తర్వాత మేము కమర్షియల్ అండి, మేము సర్వీస్ ఇయ్యం మీకు, ఇంతే ఆ ప్లాన్ ఉన్నది కట్టుకోండి. ఇలాంటి విధానాలతో ఎందరో గృహ యజమానులు మోసపోయినారు. మోసపోయిన వాళ్ళందరూ నాకు ఆయాది క్యాలిక్యులేషన్లు ఇచ్చినవి, వాళ్ళ ప్లాన్లు ఇచ్చినవి అన్నీ పెట్టడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ప్రజలు మీరు ఆలోచిస్తే ఫేక్ ఏదైతే సెంటర్ డోర్లు చెప్పే వ్యక్తుల గురించి బండారం బయట పెట్టడానికి Meena Vaastu హండ్రెడ్ పర్సెంట్గా ట్రై చేస్తుంది, సాక్ష్యములతో. సాక్ష్యాలు లేకుండా ఏమీ మాట్లాడదు Meena Vaastu. దయచేసి ఇప్పటికైనా ప్రజలందరూ ఏదో ఆయాది బిందెలో నీళ్లు తాగితే జీవితాలు మారిపోతాయి అని, ఏదో ఆయాది గోడ గడియారం కట్టుకుంటే జీవితాన్ని మార్చేస్తుంది, ఇవన్నీ ఒక అబద్ధాలు. ఎందుకోసం అంటే మానవుని జీవితానికి మీరు బిందెలో నీళ్లు తాగితే జీవితాలు మారిపోతే ఫలితాలు వస్తే, ప్రపంచంలో ఎప్పటి నుంచి అయితే మనిషి పుట్టిండో, ఎప్పటి నుంచి అయితే మనకి కొలతలు వచ్చినాయో ఆ కొలతలు ఆ విధంగానే కంటిన్యూ అవుతూ ఇప్పటికీ కూడా చాలా కఠినంగా పాటించేవారు. రిజల్ట్ రావడం లేదు కాబట్టే అలాంటి విధానాన్ని ఎప్పుడో వదిలేశారు. చెప్పేవాళ్ళు లేక కాదు, చెప్పేవాళ్ళు చాలా వ్యక్తులు ఉన్నారు. రిజల్ట్ రాకనే దాన్ని వదిలేశారు. కానీ ఇటీవల కాలంలో కొందరు వ్యాపారం చేసుకోవడానికి, ప్రజల్ని మోసం చేయడానికి ఇలాంటి విధానాల్ని తీసుకొచ్చి ప్రజల్లో సొమ్ము చేసుకోవడానికి బయట మార్కెట్లో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మోసపోయిన ప్రజలందరూ ఇప్పుడు మీనావాస్తుని సంప్రదించి, సార్ మాకు అది అలా జరిగింది, ఇలా జరిగింది, మరి మేము ఏం చేయాలని మీనావాస్తుని సంప్రదిస్తున్నారు. డబ్బా కొట్టుకునే వాస్తు వ్యక్తులు, సెంటర్ డోర్లు చెప్పుకునే వాస్తు వ్యక్తులు మన సోషల్ మీడియాలో చాలా వరకు ప్రజల్ని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. దయచేసి ప్రజలు చైతన్యవంతమైతేనే ఇలాంటి డబ్బా వాస్తు వ్యక్తుల్ని అరికట్టవచ్చు. ఆ డబ్బా వాస్తు వ్యక్తులు ఎవరెవరు అనేది మా సబ్స్క్రైబర్స్కు తెలుసు. దాదాపుగా మీనా వాస్తుని ఫాలో అయ్యే వ్యక్తులు అందరికీ కూడా తెలుసు ఎవరు అనేది. సో మీరు చైతన్యవంతమైతేనే మీరు పొదుపు చేసుకున్న డబ్బు మీ ఇష్ట ప్రకారం ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటుంది. లేదా మోసపూరితమైన వాక్యాలు మాట్లాడి ప్రజల్ని ఆకట్టుకునే వ్యక్తుల ఖాతాల్లోకి వెళ్ళిపోతుంది. దయచేసి ఇప్పటికైనా చైతన్యం కండి. ఎందుకోసం అంటే ఒరిజినల్ వాస్తుశాస్త్రం చదివినాం, అది చదివినాం అని చెప్పుకుంటున్నారు కదా, శాస్త్రం అని చదువుతున్నారు అని అంటున్నారు కదా. పది శ్లోకాలు చదవడానికి రాదు, పది శ్లోకాలు రాయడానికి రాదు, మరి ఎక్కడ వాస్తుశాస్త్రం చదివినావు అని ప్రజలు ఎప్పుడైతే క్వశ్చన్ వేస్తారో అప్పుడు ఇలాంటి వాళ్ళు దొరికిపోతారు. సో మేము వాళ్ళ దగ్గర నేర్చుకున్నాం, వీళ్ళ దగ్గర నేర్చుకున్నాం అని బుకాయించే మాటలు మాట్లాడుతుంటారు ప్రజలతో. సో ఇలా మాట్లాడే వ్యక్తులు ఎవరనేది చాలా వరకు అందరికీ తెలుసు. దయచేసి మీరు ఇలాంటి విధానాలకి సపోర్ట్ చేయకండి. ధన్యవాదాలు.